కడప నగర ప్రజలకు శుభవార్త. ఈ నెల పదహైదు ఆగస్టు నుంచి అన్న క్యాంటీన్ ప్రారంభించనున్నారు. ముస్తాబైంది, తుది మెరుగులు దిద్దుకుంది. కేవలం ఒక వారం రోజుల లోపలే ఈ అన్న క్యాంటీన్లు కడపలో రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై మూడు ప్రారంభించే విధంగా కడపలో మూడు ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్నారు. ఇది కార్పొరేషన్ పరిధి, మీరు చూడవచ్చు. ఇది ఈ కార్పొరేషన్ రోడ్లో డిఎస్పి కార్యాలయం ఎదురుగా అన్న క్యాంటీన్ తుది మెరుగులు దిద్దుకుంది, ముస్తాబైంది, త్వరలో ప్రారంభం కానుంది. ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలకు ఇదొక శుభవార్త. భోజనం కేవలము పది రూపాయలు అనుకుంటా, గతంలో ఐదు రూపాయలు ఉండింది. బట్ పూర్తి వివరాలు తెలియవలసింది. ఈ సదా అవకాశాన్ని ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలు సద్వినియోగం చేసుకునే లబ్ధి పొందుతారని కోరుకుంటున్నాను. ఓకే, thank you, ధన్యవాదములు. S R TV Sareddy Kadapa.